Assembly సమావేశాలల్లా వైట్ పేపర్ ప్రాజెక్టుల మీద రిలీజ్ చేస్తాం, ప్రాజెక్టుల హ్యాండ్ ఓవర్ మీద చర్చ పెడతాం. 48 గంటలు నువ్వు కోరుకుంటే ఇంకెక్కువ కావాలన్నా తలుపులు మూద్దాం, భోజనాలు అక్కడనే పెడదాం, బట్టలు తెచ్చుకో, మేము వస్తాం. మామ అల్లుడు మీరు ఇద్దరు రాండి, లేకపోతే ఎంబడి కొడుకుని తెచ్చుకోరు, అవతల మీ బిడ్డ ఉంటే ఆమెను కూడా ఉమ్మడి సమావేశాలు పెడతాం. ఒకవేళ చర్చ చేద్దామంటే శాసన మండలి, శాసనసభ ఉమ్మడి సమావేశాలు ప్రత్యేకంగా ప్రాజెక్టుల మీద, జలాల మీద చర్చ పెడతాము. మాకెవ్వరు లేరు, నేను మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇద్దరమే మాట్లాడతాం. సంబంధిత శాఖ మంత్రిగా వారు మాట్లాడతారు, ముఖ్యమంత్రిగా నేను మాట్లాడతా. చంద్రశేఖరరావు, హరీష్ రావు, తారక రామారావు, కవితారావు నలుగురు మీరు ఒకరి తర్వాత ఒకరు అలసిపోకుంటే ఎంతసేపు అయినా మాట్లాడదాం, చర్చ చేద్దాం. నదీ జలాల మీద, సాగునీటి ప్రాజెక్టుల మీద చర్చ చేద్దాము. చర్చ జరిగినంతసేపు నువ్వు కూర్చోవాలి, నువ్వు మాట్లాడినంతసేపు ఎంతసేపు అయినా మాట్లాడు, నువ్వు నీకు అనుమతిస్తాము, నిన్ను అభ్యంతర పెట్టము. నువ్వు నీ అల్లుడు, ఎందుకంటే 5 ఏళ్ళు ఆయన మంత్రి, 5 ఏళ్ళు ఈయన మంత్రి, సాగునీటి ప్రాజెక్టు 5 ఏళ్ళు ఈయన ముఖ్యమంత్రి, 10 ఏళ్ళు ఈయన ముఖ్యమంత్రి, 5 ఏళ్ళు ఆయన ఆర్థిక మంత్రి. వ్యవహారం అంతా మామ అల్లుల మధ్యలోనే జరిగింది. మీకు పూర్తిగా అవకాశం ఇస్తాం, మీకు పూర్తిగా అవకాశం ఇస్తాం.
2000. అరే కూర్చోండి కూర్చోండి, లాస్ట్కి చదవాలి. ఇదేంటి సార్ ఇది? అబద్ధాల
స్పీకర్ గారు,
లెటర్ 7. ఉత్తమన మాట్లాడతారా ముఖ్యమంత్రి గారు? కూర్చోవాలనా? ఎందుకట్లా running comments? You are chief minister, you are a leader of the house, why are you speaking like that?
Harish Rao గారు,
వారు కోరుకున్నారు.
ముఖ్యమంత్రి గారు.
Allowed to flow down till requirements of NSP are met.
Speaker sir, అంటే speaker sir, that means
అంటే ఆ మీటింగ్ మినిట్స్ నేను చదివి మీకు వినిపిస్తా అధ్యక్ష. ఆ మీటింగ్లో వీళ్ళు ఎంత స్పష్టంగా ఒప్పుకున్నారో ఒకసారి చూడండి. After detail
speaker sir, no, I see, no, I think we should move a privilege motion against it because
గా there is a concurrence to hand over monitoring and water release of 15 outlets which are identified on both the reservoirs.
ఈయన నారాయణ రెడ్డి గారు, ఈయన Narayana Reddy ENC Andhra Pradesh కూడా చెప్తుంది, అది కూడా ఈయన ఈయన నీ చుట్టం. ఇక
దానికోసం స్టాఫ్ని ఎవరు పెట్టాలన్న దాని మీద, so representation from both sides ఉంటారు.
Narayana Reddy గారు చెప్తుండే నేను ఈఎన్సీ గారు,
మళ్ళీ 3 మెంబర్ కమిటీ రికమెండేషన్స్ ప్రకారము కేఆర్ఎంబి రిలీజ్ ఆర్డర్స్ను ఇంప్లిమెంట్ చేయడము.
ఇది దయచేసి స్పీకర్ గారు, హరీష్ రావు గారు, నేను చెప్తున్నా, చాలా చిల్లర రాజకీయాలు చేస్తున్నాడు.
అయ్యో నేను ముఖ్యమంత్రి కాకపోతే అని చెప్పి పాపం బాగా రంది ఉన్నది ఆయనకు.
ఓకే, మీ మామని తింపి నీకు కావాలనుంటేమో.
మీరు ఆ వీడియోను దయచేసి చూపించే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే వారు వీడియోలు చూపిస్తే కరెక్ట్, కానీ మేం వీడియోలు చూపిస్తే తప్పు అనేది కూడా.
Sir sir sir.
హరీష్ రావు గారు, సార్ నేను వారు మాట్లాడిన తర్వాత
మీరు క్షమాపణ చెప్తే అది మీ హుందాతనము, మీ గౌరవం. మీరు క్షమాపణ
స్పీకర్ గారు, హరీష్ రావు గారు, కేసీఆర్ గారు.
అధ్యక్ష, ఇప్పుడు బయటనేమో అసెంబ్లీలో మీరు ఎంతసేపు మాట్లాడినా మైక్ కట్ చేయమంటారు. ఇప్పుడు నేను గంట మాట్లాడలే, గంట సేపట్లో అరగంట మీరే మాట్లాడిండ్రు. అధ్యక్ష, ఇది పీకే మొహంతి, అప్పటి మన రాష్ట్ర చీఫ్ సెక్రటరీ గారు.
చెప్పాను, అదొక్కటి చెప్పాను సార్. కాదు సార్, ఇప్పుడు చర్చ అంతా ఏంటంటే అధ్యక్ష,
ఇదే విషయం, అరే అరే
ప్లీజ్ కన్క్లూడ్ చేయండి, కన్క్లూడ్ చేయండి ప్లీజ్.
సార్ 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 సభాపతి గారు, సార్ అధ్యక్ష, నేను ఆఫీసర్లు తప్పు పట్టట్లేదు అధ్యక్ష.
ఇప్పుడు
ఇదే విషయాన్ని రాహుల్ బొజ్జా గారు చెప్పారు. Let me read out Rahul Bojja.
Speaker sir, Harish Rao గారు ఎన్నిసార్లు చదివినా.
Harish Rao గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు,
ఆ రోజు ఒక్కడిగా బయలుదేరిండు, ఎదురొడ్డిండు, పోరాడిండు, ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిండు అధ్యక్ష. అధ్యక్ష,
అధ్యక్ష మళ్ళీ ఒక్కసారి, ఎందుకంటే ఒక్కడిగా బయలుదేరి ముచ్చట గురించి మాట్లాడినప్పుడు మాత్రం.
సముద్రంలో కలుస్తున్నటువంటి గోదావరి జలాలను మరి ఎక్కడైతే కరువు ప్రాంతాలు ఉన్నాయో దానికి వాడుకోండి అని
సార్ అధ్యక్ష, ఇదంతా మనం మన
దాన్ని ఆధారంగా
స్పీకర్ గారు, హరి,
మళ్ళా
ఇది స్పీకర్ గారు, హరీష్ రావు గారు పదే పదే హౌస్ని మిస్లీడ్ చేస్తున్నాడు.
రాష్ట్రానికి ఉపయోగపడే విషయం నేను చెప్పే ప్రయత్నం చేస్తున్నా. వారు కొద్ది రే ప్లీజ్ విక్రమార్క నువ్వు చాలా సీనియరు. అరే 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 ఎన్నిసార్లు లేస్తారు సార్?
సార్ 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 హరీష్ రావు గారు,
ఒక ఆయన అంటాడు పంచభక్ష పరమాన్నాలు పెట్టిందని. నా I'm not going, I'm trying to conclude, I'm trying to.
నేనేం చెప్తా ఉన్నాను సార్ అధ్యక్ష, we will have a short discussion. మీరు ఇంత కావాలంటే.
అధ్యక్ష, అయితే Rayalaseema lift irrigation
హరీష్ రావు గారు మరి ఇంత అన్యాయంగా అబద్ధాలు మాట్లాడితే ఎట్లండి సార్? హరీష్ రావు గారు,
అధ్యక్ష నమస్కారం. హరీష్ రావు గారు చెప్పేది.
though the Rayalaseema lift irrigation scheme was never sanctioned by any
Speaker sir, the then Chief Minister was aware of the tendering process dates of Rayalaseema Lift Irrigation Scheme.
for which Telangana has objected. He also stated that
Maheshwar Reddy గారు,
sir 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 ఈ రెండు ఉన్నాయి సార్, రెండు ఉన్నాయి. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పింది చాలా స్పష్టంగా చెప్పారు అధ్యక్ష.
దాన్ని యాడ్ చేయాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాను.
మహేశ్వర్ రెడ్డి గారు.